Welcome to Janacharitra news.
గారు 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నేటి వరకు విద్యా విధానంలో తనదైనటువంటి అభివృద్ధిని కనబరుస్తూ ఉమ్మడి రాష్ట్రంలో 35 ఆదర్శ పాఠశాలలు ఉంటే తెలంగాణలో 194 పాఠశాలలు రావడానికి వంతు కృషి చేశారు. అందులో భాగంగానే ఉమ్మడి రాష్ట్రంలో అత్యధిక
అనుకున్నా తప్పకుండా మంచి స్కూల్ మంచిగా వస్తుందని చెప్పి అనుకున్న ప్రకారమే 9.55 పైన 7గురికి వచ్చిందని చెప్పి రావడం మంచి శుభవార్త. మా టీచర్లకు మరొకసారి అభినందనలు. మరీ ముఖ్యంగా మన మండలంలో చేసిన మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సదానంద్ గారు, ఫయాజ్ గారికి వేదిక మీద చాలా మంది నాయకులు ఉన్నారు. నాకు హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారితో ఇంకో ప్రోగ్రాం ఉంది, కానీ నాకు వల్లాల మీదకి వెళ్ళి నూతనకల్ పోతుంటే నాకు ఆ వల్లాల ఈ గురుకుల హై స్కూల్లో వల్లాల గ్రామం నాకు జ్ఞాపకం వచ్చింది. ఎంత లేటైనా సరే మా పిల్లల్ని చూసుకోవాలి, మాకు ఆ స్కూల్ చూడాలని చెప్పి ఇవాళ ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి 5 గంటలకు వస్తానని చెప్పిన, మళ్ళీ ఫోన్ చేసి ఏదైతే వచ్చేవరకు అని చెప్పిన, అంటే దాటి కూడా పోదాం అనుకున్నా, మళ్ళీ సార్ వద్దాం అనుకున్నా, మళ్ళీ మీ దగ్గర బాధపడతారు అని చెప్పి మిమ్మల్ని బాధపెట్టుద్దని అందరూ కూడా మరొకసారి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కారకులైన ఆశీర్వదించిన మీ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా మన మనుషులే గెలిపించిన మీ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం మీరు విద్యా సంవత్సరం చూస్తున్నారు, 600 కోట్లు పెట్టాం. బాత్రూమ్ లేని దగ్గర బాత్రూమ్ కట్టించడం, స్కూల్ రూమ్ కట్టించడం, పెయింటింగ్స్ వేపించడం, మొదటి రోజునే ఒక జత బట్టలు ఇవ్వడం, ఆ బట్టలు కూడా మహిళా సంఘాల వాళ్ళే కుట్టాలని చెప్పడం, దాంతోపాటు వారం రోజుల్లో మరొక డ్రెస్ బట్టలు వస్తున్నాయి. దాంతోపాటు మీకు ఇప్పటికే నోట్ పుస్తకం, టెక్స్ట్ బుక్స్ కూడా రావడం జరిగింది. వచ్చినాయి మొత్తం మండల వారీగా డివిజన్ డిజైన్ చేసినా మేము, ఎందుకంటే క్యాబినెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము అందరం ఒక టీమ్గా అందరం ఫ్రెండ్స్ లాగా కలిసిమెలిసి మన తెలంగాణలో పిల్లలకు ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పేదవారికి ఏ విధంగా సహాయం చేయాలి, పైసలు ఇక్కడ ఉండి స్కూళ్ళలో వసతులు లేకపోతే కూలీనాలు చేసుకుంటూ ఉపవాసం ఉండి తల్లిదండ్రులు బయట స్కూళ్ళు బస్సులలో బయట బడి పంపిస్తున్నారు. 5-6 వేల స్కూళ్ళు బంద్. ఈ మోడల్ స్కూల్ నేను అప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ వల్లాల గ్రామంలో నేనే దీన్ని ప్రారంభించిన. నాకు జిల్లాకు మొత్తం ఏం చేస్తే ఒకటి సాలిగ్రామం మనం పెట్టాలి, ఎక్కడంటే వల్లాల సెంటర్ అయితే అని చెప్పి నేనే డిసైడ్ చేసి ఆ రోజు శంకుస్థాపన చేసిన. ఇలాంటి ప్రభుత్వ వసతులు కావాలి, పిల్లలు బాగా చదువుకోవాలి. ఇవాళ తల్లిదండ్రులు కూలీ నాలు చేసి కష్టపడి పిల్లల్ని చదివించి పిల్లల్ని పైకి తీసుకొస్తేనే పిల్లలు ఆ చదువుతోనే అభివృద్ధి అయితే తప్ప చదువు లేకపోతే గవర్నమెంట్ మీకు ఉచితంగా అది ఇచ్చినా ఇది ఇచ్చినా కాదు. ఇవాళ చదువు అనేది ఉంటే నువ్వే 10 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, నువ్వే 10 మందికి సహాయం చేయొచ్చు. అందుకనే ప్రభుత్వం కూడా మేము ఆలోచించడం ఈసారి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, మేము మినిస్టర్స్ అందరం 20,000 కోట్లు బడ్జెట్లో 10 స్కూళ్ళకి వెళ్ళి కాలేజీ వరకు మహాత్మా గాంధీ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీని అన్ని బిల్డింగ్స్ కట్టాలి. ప్రభుత్వంలో రావడమే కాదు, మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా అసెంబ్లీ కంటే 2% ఓట్లు ఎక్కువ వచ్చి 8 సీట్లలో నల్గొండ సీటు భారతదేశంలో 3వ స్థానం రావడం, భువనగిరిలో టైట్ టైట్ అనుకుంటే 2.5 లక్షలతో గెలిపించడం, ఓవరాల్ గా 2% ఓట్లు పెరిగి మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, 3.5 నెలలే మాకు సమయం వచ్చింది, అయినా రెఫరెండానికి సిద్ధం అని చెప్పి ఎన్నికల్లో పోతే మీరు ఏ విధంగా వచ్చింది? ఇవాళ మేము ఎన్నికలకు ముందు చెప్పిన పార్లమెంట్ ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలవదు, ఆ పార్టీ ఉండదు. నేను చెప్పినట్టు జరిగిందా లేదా? ఆ పార్టీ బంద్ అయిందా లేదా? ఇవాళ బీజేపీలో కలిసిపోవడానికి చర్చలు నడుస్తున్నాయి, అలా బిడ్డ బెయిల్ కోసమో దేనికోసమో. రెండవది, యాదాద్రి ప్లాంట్లో అసెంబ్లీలో నేను జగదీష్ రెడ్డి గారే ఇద్దరమే కొట్లాడుకున్నాం. దాని మీద 10-20 వేల కోట్లు తిన్నావు నువ్వు అంటే ఆయన ఒక్కడే కాదు, ఆయనకు ఇంత చారాన పరాన వాటా ఉంటుంది. కేసీఆర్ ప్రభుత్వం 10,000 కోట్లు తిన్నదని చెప్తే ఆయన ఆ రోజు నీ దమ్ముంటే ఏ ఎంక్వైరీ అని వేసుకోపో అన్నాడు. ఎమ్మడే మా ముఖ్యమంత్రి గారు చూసి ఏంది మా మంత్రి గారు చెప్పింది కరెక్టు, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తున్నా అని చెప్పి ఎల్ నరసింహారెడ్డి అని ఒక నిజాయితీపరుడైన హైకోర్టు మాజీ ప్రధాన మార్గం వేస్తే ఇవాళ ఆయన జూన్ 30 తారీఖు హాజరు కావాలంటే నేను హాజరే గాను, దీని విధానమే బాగాలేదని అంటే పైసలు తిన్నట్టే లెక్క కదా. అందుకని అవన్నీ లేకుండా చెప్పిన మాట ప్రకారం ఇవాళ జయశంకర్ బడిబాట. జయశంకర్ అంటే తెలంగాణ మూల కారకుడు. కేసీఆర్ మర్చిపోయినా మేము మర్చిపోలే. ఆయన పేరు మీద పిల్లల్ని బడ్జెట్ లో 10% పెట్టామంటే ఇవాళ మా క్యాబినెట్ అంటే ముఖ్యమంత్రి మేము ఒక టీం లాగా పనిచేస్తున్నాం. ఇవాళ మీరు వల్లాల స్కూల్ చూడండి, గతంలో 10 ఏళ్ళు ఇక్కడ ఈ ప్రాంతం వాడే ఎమ్మెల్యేగా ఉండే మినిస్టర్ అయింది పక్క సూర్యాపేటకి వెళ్ళి ఎప్పుడన్నా వల్లాల మోడల్ స్కూల్ గురించి ఎప్పుడన్నా పరిశీలించిండా? పిల్లలకి ఏమైనా కావాలని అడిగిండా? ఇదే రూట్లో పోయింది కదా ఎమ్మెల్యే ఎప్పుడన్నా వచ్చిన గతంలో ఎమ్మెల్యే. అందుకనే మేము ఒకటే చూస్తున్నాం, ప్రజల మధ్యలో వండుకుంటూ ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేసి చూపిస్తాం. ఆయన లక్ష రుణమాఫీని 6-7 వాయిదా పద్ధతిలో ఇస్తే బ్యాంక్ వాడు వడ్డీ కింద కట్టుకున్నాడు. ఇవాళ ఒక్కొక్క రైతుకు ఒక్కసారి 2 లక్షలు ఇచ్చి వడ్డీ అప్పులు తీరిపోతే ఆ రైతు వచ్చిన కాడికి లాభంలాగా బతుకుతాడు. అందుకనే ఇలా పైసా పైసా జమ చేసి పొదుపు చేసుకుంటూ రుణమాఫీ చేస్తున్నాం, స్కూళ్ళను బాగా చేస్తున్నాం, హాస్టళ్ళను బాగా చేస్తున్నాం, మిగిలిపోయిన ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తాం. కోమటిరెడ్డి అనే నేను తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తిగా ఎప్పుడు పిలిచినా ఈ మధ్యలో ఆసిఫ్ నగర్ కాలు ఎప్పుడో పెండింగ్ ఉండే, కానీ ఇప్పుడు ఎంట వెంటపడి చేపిస్తున్నాం. 10 రోజులలో పెరగకొండారో చెరువు నింపే బాధ్యత నా బాధ్యతగా ఆ పనులు కూడా బాగా నడుస్తున్నాయి ఇప్పుడు. అందుకనే తప్పకుండా మన జిల్లానే కాదు తెలంగాణ అంతా అభివృద్ధి చేసుకుంటాం. మన పిల్లల్ని బాగా చదివించాలనే మా లక్ష్యంగా ఇవాళ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కూడా కొత్త కొత్త కోర్సులు పెడుతున్నాం ఇవాళ. అందుకనే మీ అందరికీ కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంచినందుకు ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తామని ఇవాళ ఎన్నో అర్జెంట్ ప్రోగ్రాం ఉన్న నూతన గల్లో బడిబాట ప్రోగ్రాం పెట్టుకుంటే ఇక్కడ కూడా వల్లాల రావాలి. ఈ చుట్టుపక్కల 20-30 గ్రామాలకే ఒక మోడల్ స్కూల్ అంటే వల్లాల. దీన్ని అన్ని రకాలుగా ప్రతి ఒక్క విషయంలోనూ పిల్లలకి ఏం కావాలన్నా, టీచర్స్కి ఏం కావాలన్నా, స్టాఫ్కి ఏం కావాలన్నా అడిషనల్గా మరొక 100 రూములు కట్టబోతున్నాం. దాంతోపాటు బాత్రూమ్స్ కానీ స్పోర్ట్స్ మెటీరియల్ కానీ 9 పాయింట్ పైన స్కోర్ వచ్చిన వాళ్లకు ఎంకరేజ్మెంట్గా ప్రతి స్టూడెంట్ 10,000 రూపాయలు 23 మందికి ఎందుకు ఇచ్చినామంటే అందరూ ఒకరిని చూసి ఒక పోటీతత్వం పెరగాలి. అందుకని తప్పకుండా మళ్ళీ మళ్ళీ వస్తూ తుంగతుర్తి కాన్స్టిట్యున్సీని ఒక మోడల్గా ఈ 5 ఏళ్లలో చేసి గోదావరి వాటరు పైకెళ్ళి వచ్చి ఆసిఫ్నగర్ కెనాల్ కానీ ప్రతి ఎకరానికి సాగునీరు ఇవ్వడం, ప్రతి గ్రామానికి ఇప్పుడు ప్రకటించిన 4 రోడ్ల టెండర్స్ కూడా దాదాపు 50-60 కోట్లు అవుతుంది. ఆ రోడ్లన్నీ కూడా టెండర్ పిలిచి డాంబర్ రోడ్డుగా వేసే కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు మీ గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇంత మంచి స్వాగతం పలిపి ఇంతమంది పిల్లలు ఇంతమంది గ్రామస్తుల మధ్యలో గడపడం నిజంగా మా గవర్నమెంట్ వచ్చిన రోజు కూడా అంత సంతోషం లేదు నాకు. ఇలా వల్లాలకు వస్తే నాకు అంత సంతోషం అనిపించింది. మీ అందరికీ నమస్కారం.